వరుసగా రెండు మ్యాచ్లు ఓడి డీలా పడిన చెన్నై సూపర్ కింగ్స్ చెపాక్లో కోల్కతా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో తిరిగి కోలుకుంది. కోల్కతా విధించిన 138 పరుగుల లక్ష్యాన్ని విజయవంతంగా ఛేదించి 7 వికెట్ల తేడాతో సీఎస్కే విజయం సాధించింది. మరి ఈ మ్యాచ్లో టాప్ 5 మూమెంట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Number 1, Ruturaj captain innings. Kolkata విధించిన 138 పరుగుల స్వల్ప లక్ష్యాన్ని చెన్నై చాలా సౌకర్యవంతంగా చేస్ చేసింది అంటే reason CSK captain Ruturaj Gaikwad. Ruturaj, Daryl Mitchell, Shivam Dube తోడుగా రుతురాజ్ మ్యాచ్ విన్నింగ్ ఇన్నింగ్స్ ఆడాడు. 58 బంతుల్లో 9 ఫోర్లతో 67 పరుగులు చేసి చెన్నైని గెలిపించడంలో కీ రోల్ పోషించాడు. Number 2, Dube the finisher. IPL అంటే చాలు సిక్స్లతో రెచ్చిపోతున్న శివమ్ దూబే ఈ మ్యాచ్లో తన మార్క్ మ్యాజిక్ మళ్ళోసారి చూపించాడు. వరుణ్ చక్రవర్తి బౌలింగ్లో 2 సిక్స్లు, వైభవ్ బౌలింగ్లో ఓ సిక్స్ బాది 18 బంతుల్లో 28 పరుగులు చేసి మ్యాచ్ను త్వరగా ఫినిష్ చేసేందుకు హెల్ప్ అయ్యాడు. Number 3, rock star Jaddu. అంతకుముందు కోల్కతా బ్యాటింగ్లో మునుపటి మ్యాచ్ల్లానే జోరు చూపిద్దామని ట్రై చేస్తున్న నరైన్ను, టీనేజ్ సంచలనం రఘువంశీని తన మొదటి ఓవర్లోనే అవుట్ చేశాడు రవీంద్ర Jadeja. ఆ తర్వాతి ఓవర్లో వెంకటేష్ అయ్యర్ను అవుట్ చేసి కోల్కతాను కోలుకోకుండా చేశాడు. మొత్తంగా 4 ఓవర్ల కోటాలో ఒక్కటంటే ఒక్క ఫోర్ ఇచ్చిన జడ్డు 18 పరుగులు ఇచ్చి 3 వికెట్లు తీసి కేకేఆర్ నడ్డి విరిచాడు. నెంబర్ 4, తోప్ తుషార్ దేశపాండే. కాన్ఫిడెంట్గా మ్యాచ్ను ప్రారంభిద్దామని ట్రై చేసిన కేకేఆర్ను ఇన్నింగ్స్ మొదటి బంతికే దెబ్బకొట్టాడు దేశపాండే. ఫస్ట్ బాల్కే ఫిల్ సాల్ట్ను అవుట్ చేయడంతో పాటు కేకేఆర్లో అత్యంత ప్రమాదకరమైన బ్యాటర్లైన రింకు సింగ్, రస్సెల్ను అవుట్ చేసి కేకేఆర్ను ఏ దశలోనూ కోలుకోకుండా చేశాడు దేశపాండే. మొత్తంగా 4 ఓవర్లు బౌల్ చేసి 33 పరుగులు ఇచ్చి 3 కీలక వికెట్లు తీశాడు. Number 5, CSK comeback. ప్రత్యర్థి డామినేషన్ ప్రదర్శించిన సీఎస్కే మ్యాచ్లో కంబ్యాక్ ఇచ్చి పట్టు సాధించే తీరు చాన్నాళ్ల తర్వాత ఈ మ్యాచ్లో కనబడింది. కేకేఆర్ బ్యాటింగ్ చేస్తున్నప్పుడు పవర్ ప్లేలో 5 ఓవర్లలోనే 50 పరుగులు చేసింది. కానీ ఆట ముగిసే సమయానికి చూస్తే 9 వికెట్ల నష్టానికి 137 పరుగులు మాత్రమే చేయగలిగింది. ముస్తాఫిజుర్, తీక్షణ పొదుపుగా బౌలింగ్ చేస్తే Jadeja, దేశ్పాండే వికెట్లు తీశారు. అలా సీఎస్కే మార్క్ కంబ్యాక్ ఈ మ్యాచ్లో కనబడింది. మొత్తంగా ఈ విజయంతో చెన్నై 5 మ్యాచ్ల్లో 3 విజయాలతో పాయింట్ల పట్టికలో 4వ స్థానంలో నిలిస్తే, కోల్కతా 4 మ్యాచ్ల్లో 3 విజయాలతో పాయింట్ల పట్టికలో 2వ స్థానాన్ని కాపాడుకుంది.